చేస్తూ దేవుడు వారిని ఇంకా ధైర్యపరిచి బలపరిచి గొప్ప పనిలో దేవుని సేవలో బలంగా వాడుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. వారి కొరకు అలాగనే ప్రార్థిస్తున్నాను. దైవజనులు మరి దానియేలు పాస్టర్ గారు చాలా సంవత్సరాల క్రిందటనే నాకు పరిచయం ఉంది. దేవుని యొక్క పనిలో దేవుని యొక్క సేవని నేను ప్రారంభించి నేటికి పదిహేను సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి దైవజనులతో నాకు చాలా అనుభూతి ఉంది. ప్రారంభం నుంచి కూడా సేవకులు ఎప్పుడు కూడా అప్పుడప్పుడు ఫోన్ చేసి, తమ్ముడు ఎలా ఉన్నారు, బాగున్నారా, పరిస్థితులు ఎలా ఉన్నాయి, పిల్లలు ఎలా ఉన్నారు, కుటుంబం ఏంటి, పరిచర్య ఏంటని ఒక తల్లిదండ్రులు అడిగినట్లుగా, లేకపోతే ఒక ఆత్మీయ తండ్రిగా ఉన్నటువంటి వారు, బాధ్యత కలిగిన వారు ఎవరైనా ఉంటే ఎలా మాట్లాడతారో ప్రతి సందర్భంలో నాతో అలాగే మాట్లాడారు. నేను చాలా దగ్గరగా ఉండేవాడిని దైవజనునికి. చాలా ఎక్కువ విషయాలు సేవకులు నాతో మాట్లాడుతూ వచ్చారు. ఆ టైంలో మరి తమ్ముడు ఇంకా సేవకు వెళ్ళలేదు, రాజేష్ గారు. ఆయన చదువుకుంటున్న టైము కూడా తదుపరి వేరే చోట వర్షిప్ టీంలో ఒక వ్యక్తిగా వారు ఉంటూ మా పరిచర్య ప్రాంతాలకు వచ్చి ఆ టీంని కొన్ని ఏరియాల్లో మేము అప్పుడు వాడుకున్నాం కామన్ ద్వారా. తమ్ముడు వచ్చి అక్కడ సేవ పరిచర్య అంతా చూశారు. అన్నయ్య మరి ఇంత కష్టకరమైనటువంటి పరిస్థితులు గుండా పరిచర్య చేస్తున్నారని ఆయన ఆ రోజు నుంచి ఆ మనసు దృష్టిలో పెట్టుకున్నారు. తమ్ముడు కూడా ఒక సందర్భంలో దైవజనుల దగ్గరికి వచ్చి నేను వెళ్తూ ఉంటే మా మామయ్య గారు సేవకులకి పరిచయం, వాళ్ళు స్నేహితులుగా ఉన్నారు. మా మామయ్య గారు చెప్పేవారంటే, అయ్యా మీరు దగ్గరలో ఉన్నారు పెద్దోళ్ళు, కొంచెం లాజర్ గారిని చూసుకుంటా ఉండండి, ఆ బాధ్యత మీకు అప్పచెప్పాం, ఆ ఏరియాలో మీరు ఉన్నారని వీళ్ళు మాట్లాడుకునేవారంట. ఆ మాట చెప్తూ ఉండేవాళ్ళు, మీ మామయ్య గారు ఇలా అంటున్నారు, మేము కలుస్తూ ఉంటాం అప్పుడప్పుడు, కనుక ఎలా ఉన్నారు నాన్న ఏంటని. అది మామయ్య గారు చెప్పకముందు నుంచి కూడా వాళ్ళకి వారికి చాలా ప్రేమ ఉంది. ఒక దినాన వచ్చినప్పుడు మాట్లాడుతూ మాట్లాడుతూ, తమ్ముడు రైస్ ఉన్నాయా ఇంట్లో, పరిస్థితులు ఎలా ఉన్నాయి, బాగున్నాయా, కుటుంబం గడుస్తుందా, ఏంటి మీ పరిస్థితులు అని చెప్పేసి మాట్లాడు. దేవుడు అన్నీ ఇచ్చాడండి, దేవుడే చూస్తుంటాడు. నేను నన్ను ఎవరు అడిగినా నేను చెప్పే మాట ఇదే, నాకు ఉన్నా లేకపోయినా దేవుడు యెహోవా ఈరే, ఆయన చూసుకుంటాడని చెప్పే అలవాటు ఉంది నాకు. నా కన్న తల్లిదండ్రులు అడిగినా ఎప్పుడు నాకు లేదని నేను వారి ముందు చెప్పడానికి ప్రయత్నం చేయను. నాకు ఉంది అనే పదాన్ని చెప్తాను నేను, ఎక్కువ శాతం అదే ఉపయోగిస్తాను. దైవజనులతో అలా చెప్పినప్పుడు ఆ రోజు సేవకులు ఏం చేశారంటే, ఒక పది కేజీల రైస్ అమ్మగారిని ఇవ్వమని చెప్పి దాన్ని మూత కట్టి అది నాకు అందించారు. నేను ఉన్నాయని చెప్పినా ఊరుకోవట్లా, నువ్వు తీసుకెళ్లాల్సిందని ఇచ్చేశారు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ప్రతిసారి అడుగుతారు, బాగున్నారా, ఎలాగున్నారు, పరిస్థితులు ఏంటని. అడగటమే కాదు, ప్రార్థించేవాళ్ళు. నాన్న నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రేయర్ గొప్ప కార్యాలు చేస్తుందని వారి జీవితంలో జరిగిన అనుభవాలు చెప్పేవాళ్ళు నాకు. ప్రార్థన ద్వారా దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తాడని, వారికి చేసినటువంటి కుటుంబాన్ని పోషించే విషయంలో, ఆర్థికమైన అవసరాల్లో వారు దేవునితో ఎలా గడిపేవాళ్ళు, దేవుడు ఎలా సహాయం చేసేవారు అనే విషయాలు చెప్పేవాళ్ళు. అవి నన్ను ఎంతో బలపరిచే ఇప్పటికీ నేను జ్ఞాపకం చేసుకుంటా. దైవజనులు ఒక మాట చెప్పారు, రాత్రి వేళ నేను ఎక్కువ ప్రార్థన చేస్తాను దేవుని మందిరంలో అని చెప్పారు. అది నేను మర్చిపోలేకపోతున్నా, నాకు అది గుర్తుగా అలాగ ఉండిపోయింది. అంటే దేవునితో ఏకాంతంగా గడపడం నాకు ఇష్టం అని చెప్పేవారు. కనుక ఆ మాటలన్నీ ఎంతో బలపరిచినాయి. ఒక్క మాటని బైబిల్ గ్రంథంలో మీకు నోటి మాటగా చెప్తాను, కానీ ఒక మాటను మాత్రం చదువుదాం. రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. ఎలీషా అది చూచి, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథమును రౌతులను నీవే అని కేకలు వేసెను. అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయెను. అప్పుడు ఎలీషా తన వస్త్రములను పట్టుకొని, చాలండి ఇక్కడ విషయమంతా మనకు తెలుసు. ఏలియా కొనిపోయే కాలంలో ఎలీషాతో చెప్పాడు, వాళ్ళు వారు గిల్గాల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు, అయ్యా నేను ఆరోహణం అవ్వడానికి సిద్ధంగా ఉన్నా, దేవుడు నన్ను పిలుస్తున్నాడు, నువ్వు ఇక్కడే ఉండు, నేను మరి దేవుడు నన్ను బేతేలుకి వెళ్ళమని చెప్తున్నాడు అని చెప్పినప్పుడు ఆయన అంటాడు, లేదయ్యా, యెహోవా జీవంతోడు మరణం తప్ప నిన్ను నన్ను ఎడబాపేది మరి ఏదీ లేదు, దీనికి దేవుడే సాక్షి, కనుక నేను నిన్ను వదిలిపెట్టనని మొదలుపెట్టాడు ప్రయాణం. ఆయన చెప్తున్నాడు, ఇదిగో దేవుడు నన్ను యెరికో వెళ్ళమంటున్నాడయ్యా అంటే కుదరదు, యెహోవా జీవంతో నేను అక్కడికి వస్తానంటున్నాడు. ఆయన వెంబడిస్తూ ఉన్నాడు, ఆయన వెంబడిస్తూ ఉన్నాడు. మరలా చెప్పాడు ఆయన, నేను యోర్దాను వెళ్ళమంటున్నాను, నువ్వు ఎక్కడే ఉండంటే కుదరదయ్యా, యెహోవా జీవంతోడు, ఆయనే సాక్షి మన ఇద్దరికి. ప్రాణం గట్రా నీ ప్రాణమో నా ప్రాణమో ఎవరిదొకరు పోవాలి. అప్పుడు వరకు ఈ స్నేహం లేదా ఈ తండ్రి కుమారుల బంధం, ఈ ఆత్మీయ బంధం, ఈ గురు శిష్యుల బంధం, ఈ సేవకుడు శిష్యుని యొక్క బంధానికి మరణం తప్ప మరొకటి ఏది కూడా ఎడబాపదని చెప్పాడు. గట్టిగా దేవుని స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. అలా చెప్పినటువంటి ఎలీషా దే ఏలియా చెప్తున్నాడు, ఇదిగో నీవు రెండంతల ఆత్మపాలు అడుగుతున్నా. ఎంతగా ఆయన ఎందుకు వెంబడిస్తున్నాడంటే, నీ మీద ఉన్న అభిషేకం కావాలి, నీ మీద ఉన్నంత అభిషేకం ఇంకంత కావాలి.
ఇప్పుడు నా దగ్గర ఉన్నది మీరు అడిగితే ఇవ్వగలిగి మంచి మనసు అంటే నేను ఇవ్వడానికి న్యాయం ఉంది. కానీ ఎలీషా ఏమడుగుతున్నా అంటే నీ మీద అభిషేకం నాకు కావాలి. అక్కడ దాకా బాగానే ఉంది, ఆయన ఇవ్వగలడు. ఎందుకంటే ఆయన ఎలాంటి ప్రవక్త మనకు తెలుసు, అగ్ని ప్రవక్త. ఆయన నోటన ఏ మాట వెళ్ళినా ప్రకృతి కూడా ఆయన మాట వింది. ఏలియా మాట, ఏలియా ఏది చెప్తే అదే. వర్షం కూడా ఆయన మాట వింది, మంచు ఆయన మాట వింది, ఆకాశం ఆయన మాట వింది, భూమి ఆయన మాట వింది. దేవుడు ఏలియాని అంత గొప్ప ప్రవక్తగా నియమించాడు. ఆయన యొక్క శక్తి అంటే ఆయనకి తెలుసు, అందుకని ఆయన ఇవ్వగలడు. కానీ రెండంతలు కావాలన్నాడు, అది కష్టంగా ఉంది. మాకు అంత పర్వాలా, తన మీద ఉన్న అభిషేకం అంతా కావాలంటే ప్రభువుని వేడుకొని అడిగి ఇవ్వగలడు ఏలియా. కానీ లేనిది కూడా కావాలంటున్నాడు ఈయన. ఉన్నది కావాలి, లేనిది కావాలి. ఉన్నది నీ మీద అభిషేకం, లేనిది దానంత అభిషేకం. ఇంకా ఈ రెండంతలు కావాలన్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన కాక. ఇప్పుడు ఆయన అయోమయంలో పడేశాడు. శిష్యులు ఎప్పుడు కూడా యజమాని అయోమయంలో పడేసి ఆశీర్వాదాలు పొందుకోవాలి. దేవుని స్తోత్రం కలిగిన కాక. ఆ రీతిగా ఆయన దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన అలాగే చెప్పాడు. ఏమని అన్నాడంటే, నేను కొనుపోబడేటప్పుడు నీకు కనబడితే ఆ దుప్పటి అనేది కింద పడేస్తాను, అది నీకు కనబడితే అది నీకు జరిగినట్లే, ఇది రుజువు అన్నాడు. ఆయన కొనుపబడుతున్నాడు. అప్పుడే అంటున్నాడు, వాళ్ళిద్దరినీ అగ్ని రథాలు గుర్రములు కనబడుతూ, అక్కడ మనం పదకొండులో చూసినప్పుడు కనపడుతుంది, ఇదిగో అగ్ని రథములు అగ్ని గుర్రములు కనబడి వీరిద్దరిని వేరు చేశాను. ఆ వేరు చేసినప్పుడు సుడిగాలి వచ్చినప్పుడు, అగ్ని రథాలు వచ్చినప్పుడు, గుర్రములు వచ్చినప్పుడు వాళ్ళిద్దరు వేరైపోతే అప్పుడు అంటున్నాడు, నా తండ్రి నా తండ్రి అంటే నన్ను విడిచి వెళ్ళిపోతున్నావని ఏడుస్తున్నాడు. కనుక ఈరోజు ఒక విషయం గుర్తుపెడదాం. నిజంగా తమ్ముడు వాళ్ళని చూసినప్పుడు, అమ్మని వారిని చూసినప్పుడు దైవజనులు లేరు అనే వేదన ఇంకా వాళ్ళ హృదయాల్లో మిగిలిపోయింది. కానీ ఈరోజు నేను గుర్తు చేస్తున్నాను, ఆ దైవజనుడి మీద ఉన్న ఆత్మ, అదే అభిషేకం, అదే ప్రభావం, అదే దేవుని పనుకున్నటువంటి ఆరాటం అంత రెండింతలుగా వారి బిడ్డల మీదకి దిగి వచ్చిన గాక. యేసు నామములో ఆ కృప వారిపైన విస్తారమైనటువంటి రీతిలో ఉండునుగాక. బలమైన అభిషేకమే వారిని నడిపించునుగాక. సేవకుని పైన ఉన్న ఆత్మ వీరిపైన రెండంతలుగా మార్చబడునుగాక. కనుక ఈ వాక్యం ద్వారా ఏం చెప్తున్నానంటే, మరి తమ్ముడు వాళ్ళు వాళ్ళ నాన్నగారు సహోదరుల్లాగా ఉన్నారు, తండ్రి కొడుకుల్లాగా ఉన్నారు, గురు శిష్యులుగా ఉన్నారు. ఈ మూడు పాత్రలు ఈ కుటుంబంలో నేను చూడగలిగాను. ఎందుకంటే తండ్రి బిడ్డలు వాస్తవానికి అలాగనే వారే వీరికి చక్కటి బోధకులుగా ఉండి మంచి దైవజనులుగా ఉండి కొన్ని సూచనలు సలహాలు చెప్తూ వచ్చారు. అలాగనే సహోదరుల్లాగా, తండ్రి కొడుకులంటే తండ్రి ఎక్కడ ఉంటాడు, కొడుకు ఎక్కడ ఉంటాడు. నేను అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చేటప్పుడు చూసేవాడిని, పక్క పక్కనే కూర్చొని జతలు వేసుకుంటూ నవ్వుకుంటూ చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. అలాగా తండ్రి కొడుకులు ఉండేటువంటి కుటుంబాలు తక్కువ ఉన్నాయి. తండ్రి అంటే ఆయన పెద్ద ఆయన, ఆయనకు పెద్ద కుర్చీ కావాలా, కొడుకు అంటే ఆడు నేల మీద కూర్చోవాలి, ఆ చిన్న కుర్చీలో కూర్చోవాలా, కొడుకు అంటే ఇక అంతా కూడా ఆయన చెప్పినట్టుగా ఉండాలా. అలాంటివి మనం చూస్తున్నాం. కానీ ఈ కుటుంబంలో నేను చూశాను, వారు చక్కగా ఒక స్నేహితుల్లాగా స్నేహభావంగా సంతోషంగా నవ్వుతూ ఆనందంగా మాట్లాడుకున్న ఒక స్నేహితుల్లాగా మరి మాట్లాడుకున్న సందర్భాలు నాకు తెలుసు. మూడు పాత్రలు ఈ కుటుంబంలో కనపడ్డాయి. ఒకటి, వారి వీరికి సేవకులు, వారి వీరికి ఒక నాయకులు, రెండోదిగా తండ్రి, మూడోదిగా ఒక స్నేహితుల్లాగా కూడా వారి కుటుంబంలో పిల్లలతో ఉన్నారు. కనుక అటు మంచి దైవజనులు మరి వారు విడిచి వెళ్ళిన పరిచర్య, వారు చేసిన ప్రార్థనలు, వారు కార్చిన కన్నీళ్లు, వారు పడిన ప్రయాస బిడ్డలకి నూరంతల ఆశీర్వాదకరంగా మారుతుందని నేను విశ్వసిస్తూ, విశ్వాసంతో పలుకుతూ, ఆ ఫలాలు ఖచ్చితంగా వీరు అనుభవిస్తారని ఆశపడుతూ, అనుభవించాలని కోరుకుంటూ, ఆ కృపంతా వీరు జీవితకాలంలో, వీరి సేవలో, వీరి కుటుంబాల్లో బిడ్డలు నిశ్చయముగా అనుభవించుదురుగాక. దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించునుగాక. సమయం దైవజనుక.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. రెండు చేతులు దేవుని స్తోత్రం చెప్తున్నా, హల్లెలూయా. మరి ఇక్కడికి వచ్చినటువంటి దైవ సేవకులు అందరూ కూడా చక్కటి పరిచర్య చేస్తున్నటువంటి దైవ సేవకులు, ప్రతి ఒక్కరు కూడా మంచి సంఘాలు కలిగి మరి పరిచర్యలో ముందుకెళ్తూ ఉన్నారు. వారు మా కుటుంబాన్ని చూసి పరిశీలించి చెబుతున్నటువంటి మాటలు ఇదేదో మేము పొగడతల కోసం చెప్పించుకోవట్లేదు ఈ మాటలన్నీ కూడా. ఎందుకంటే అది దేవుని పరిచర్యలో వాళ్ళు చూసిన అనుభవాలు. మేము ఇది చెప్పండి అని కూడా వాళ్ళకి ఏ మాట చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళ అనుభవాలు, వాళ్ళ నాన్నగారితో ఉన్న స్నేహం, ఆ బంధం వాళ్ళని అలాగా నడిపించింది. మరి వారికి మా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఎప్పుడూ మా సహోదరులుగా ఉన్నారు, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారు. అందుని బట్టి వారికి మా హృదయపూర్వక వందనాలు. మరి.